జై శ్రీరామ్. హిందూ భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో ఈరోజు వాడవాడలా ప్రతి గుడిలో కూడా శ్రీరాముని కళ్యాణం జరుగుతూ ఉన్నది. మన శ్రీరాముని ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే అది మన హిందూ బంధువుల యొక్క పండగ. ప్రతి ఇంట్లో కూడా శ్రీరాముడు రామోత్సవాలు జరిగినాయి. మన ఉగాది నుండి శ్రీరామనవమి వరకు రామాయణం అంటేనే మన యొక్క సంసార బంధములతో ముడిపడి ఉన్నటువంటిది రామాయణము. ఆనాడు రాముడు దశరథ మహారాజు రాముడిని అడవులకి పద్నాలుగు సంవత్సరాలు కైకేయి కోరిక వరము ఇచ్చినందువల్ల మందర అనేటటువంటి కైకేయి యొక్క దాసి అయినటువంటి మందర కైకేయిని రా శ్రీరాముడు రాజ్య పట్టాభిషేకం చేసినట్లయితే భరతునికి ఆ అవకాశం కలగదు అని చెప్పి దుర్బుద్ధితోటి ఆమెకి చెప్పగానే కైకేయి తన యొక్క వరాలని కోరుకుని దశరథ మహారాజు నుంచి ఏ రాముడు వనవాసం చేయాలి, ఇంకొక వరం నా కొడుకు పట్టాభిషేకం చేయాలని చెప్పి కోరగా ఆ రోజున దశరథ మహారాజు శ్రీరాముడిని నా వనవాసానికి పంపుతానని అనగానే తను పితృవాక్య పరిపాలనతో, అంటే ఇందులో మన సంసార బంధంలో తండ్రి మాట వినేటటువంటి కొడుకుగా రామాయణంలో దశరథ మహారాజు చెప్పినటువంటి విషయాన్ని తప్పనిసరిగా పాటించినటువంటి రాముడు ఇక్కడ మనకు కనిపిస్తాడు. అదేవిధంగా రామునితో పాటు సీతాదేవి కూడా నేను కూడా మీతో వనవాసానికి వస్తాను అనే అనడము భర్త అడుగుజాడల్లో నడిచినటువంటి భార్యగా, అదేవిధంగా లక్ష్మణుడు కూడా అన్నా నేను మీ ఇద్దరికీ కూడా నేను సర్వెంట్ లాగా మీ వెనక నేను వస్తాను, నేను కూడా వదిన నాకు ఆ మాతృమూర్తితో సమానం కాబట్టి అని చెప్పి ఇక్కడ సోదర వాత్సల్యాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా కైకేయి తన కొడుకును పట్టాభిషేకం చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా భరతుడు ఒప్పుకోక నా అన్నను నేను తీసుకొస్తాను అని చెప్పి అక్కడికి వెళ్ళి రాముల వారు తిరిగి రాకపోతే పద్నాలుగు సంవత్సరాల తర్వాత నేను వస్తా అంటే ఆయన పాదుకలను తీసుకొచ్చి పరిపాలన చేయడం జరిగింది. ఇది మనకి రామాయణంలో సోదర భావంతో సోదర భక్తి అనేటటువంటిది ఉంటుంది. అదేవిధంగా హనుమంతుడు సీత సీతాదేవి అపహరణ తర్వాత హనుమంతుడు రాముని యొక్క గురిభక్తిని చాటుకొని లంకాపహరణం చేసినటువంటి లంక లంకలో సీతాదేవి యొక్క జాడని కనిపెట్టి ఆమెను మళ్ళీ రావణాసుర వధ తర్వాత శ్రీరాముడికి అప్పగించడం జరిగింది. ఈ రకంగా మనకి పతి భక్తి, సోదర భావము, తండ్రి వాక్కు పరిపాలన అనేటటువంటిది మనకి సమాజంలో కనిపిస్తుంది. కాబట్టి మన హిందూ బంధువులందరూ కూడా రామాయణాన్ని మన సొంత సారంగా గ్రహించినట్లయితే కుటుంబ జీవన విధానము చాలా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ కూడా రామాయణాన్ని సవినయంగా నేర్చుకొని మన కుటుంబంలో అనుసరించాలని చెప్పి నేను కోరుతున్నాను. జై శ్రీరామ్.